హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇక ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఒక ప్రభుత్వానికి లేఖ అయితే రాయడం జరిగిందనమాట. టీఎన్జిఓ ఇక సంఘాలన్నీ కలిసి కూడా ఇక దానిపైన ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది, ఏ నిర్ణయం తీసుకోబోతుంది, ఎందుకు తీసుకోబోతుంది, ఇక సమస్యలు ఏంటి అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలి, ప్రభుత్వానికి టీఎన్జిఓ విజ్ఞప్తి. ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని టీఎన్జిఓ కేంద్ర సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మారం జగదీశ్వరరావు ఇక అలాగే ఇక డిమాండ్ చేయడం జరిగిందనమాట. పెండింగ్ డిఏలు మరియు పిఆర్సీ, ఈహెచ్ఎస్ మూడు వందల పదిహేడు G O, pending medical bills, retirement benefits, C P S రద్దు, ఇలా చాలా సమస్యలు ఉన్నాయని గుర్తు చేశారు. అదే బుధవారం నాంపల్లి టీఎన్జిఓ భవన్లో సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం కూడా జరిగిందనమాట. దీనికి కేంద్ర ఇక సంఘం నేతలతో పాటు ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు కూడా అటెండ్ కావడం జరిగిందనమాట. అయితే అనంతరం ఇక ప్రధాన కార్యదర్శులు మారం జగదీశ్వరరావు మాట్లాడారు. ఉద్యోగుల జేఏసీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి అక్టోబర్లో నిర్వహించిన మీటింగ్ తర్వాత సమస్యలు చర్చించడానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారని జగదీశ్వరరావు ఇక గుర్తు చేయడం జరిగిందనమాట. అయితే ఇంతవరకు ఉద్యోగుల జేఏసీతో కేబినెట్ సబ్ కమిటీ ఒక సమావేశం కూడా నిర్వహించకపోవడం బాధాకరమని చెప్పుకోవడం జరిగిందనమాట. ఇక త్వరలోనే ఇక ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఇక డిఏలు కానివ్వండి, పిఆర్సీలు కానివ్వండి, ఐఆర్లు కానివ్వండి, వాటన్నిటి కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు ఇక మనకు భట్టి విక్రమార్క నుంచి ఒక అప్డేట్ అయితే రాబోతున్నట్టు ప్రభుత్వం నుంచి రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.